జనసేన వీర మహిళ రాయపాటి అరుణపై జరిగిన దాడిపై జనసేన ఒంగోలు ప్రధాన కార్యదర్శి ప్రమీల నోరు విప్పారు. జనసేన పార్టీలో జరుగుతున్న విభేదాలు, వర్గపోరుపై మాట్లాడిన ప్రధాన కార్యదర్శి ప్రమీల.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లా ప్రమీల. నేను జనసేన పార్టీలో ఒంగోలు నగర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. సోషల్ మీడియాలో మేము పెద్ద అంత హైప్ అయిపోయి ఉండకపోవచ్చు, మీకు తెలిసిన కొంతమంది మాత్రమే మీకు తెలిసి ఉండొచ్చు. కానీ ఒంగోలు నగరంలో కానీ ఎక్కడైనా జనసేన పార్టీ గ్రౌండ్ లెవెల్లో మేము ఎంతోమంది, కొంతమంది వా వీర మహిళలు ఎంతోమంది కష్టపడుతూ పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఎటువంటి గుర్తింపు రాకుండా కేవలం సోషల్ మీడియాలో మాత్రమే హైప్ అవ్వాలి అనుకునే కొంతమంది నిన్న చేసిన ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఇంత దిగజారుతారా, కేవలం ఒక వ్యక్తిగత హైప్ కోసం మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, సోషల్ మీడియాలో మనం హైప్ అవ్వట్లేదు అన్న ఒక్క ఇన్సిడెంట్ కోసం ఇంత దిగజారుడుతనానికి ది అన్నది మాకు రాత్రి అర్థమయ్యింది. మేము ఒంగోలు నగరంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తొంభై మూడు రోజులు జనచైతన్య యాత్ర టౌన్ ఒంగోలు నగరంలో జనసేన పార్టీని ప్రతి ఒక్క కుటుంబానికి పరిచయం చేయాలని మేము తిరిగాము. అలాంటి మమ్మల్ని నిన్న నాగులుప్పలపాడు మండలంలో జరిగిన జెండా ఆవిష్కరణకి, పార్టీ ఆఫీస్ ఓపెనింగ్కి పిలిచినప్పుడు మేము వెళ్తే అక్కడికి వచ్చిన జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ తన పక్కన వచ్చిన అనుచరులతోటి మా మీద దాడి చేపించింది. మీకు ఒంగోలు నగరంలో ఉండాల్సిన మీకు ఇక్కడ ఏం పని, పక్కన నియోజకవర్గంలో రాయపాటి అరుణకి మీరందరూ పోటీ వస్తారా అని మమ్మల్ని నానా మాటలు అంటూ మమ్మల్ని నెట్టేసి కార్లాపి మమ్మల్ని గోల గోల చేశారు. ఆ గోల్లో మా కోసం అడ్డం వచ్చిన రాంబాబన్నని ఆయన్ని మేము ఎంతో గౌరవించుకునే ఒక వ్యక్తి, ఎవ్వరి జోలికి వెళ్లకుండా ఆయన పని ఆయన చూసుకునే వ్యక్తిని ఈ ముళ్ళల్లో పడేసి ఎంత ఎంత బాధాకరం అంటే ఆ ఇన్సిడెంట్ చూసిన మాకు చాలా బాధేసింది. దయచేసి నేను సోషల్ మీడియా ప్రతి ఒక్కళ్ళని వేడుకుంటున్నాను, కేవలం వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీని బయటికి తీసుకొచ్చి వైసీపీ కోవట్లతోటి చేతులు కలిపి ఈ ఇలాంటి రాజకీయాలు చేసే వాళ్ళని దయచేసి ప్రోత్సహించకండి. మీకు వాళ్ళ వ్యక్తిలో మనస్తత్వాలు తెలియదు, కేవలం బయట సోషల్ మీడియాలో ఏదైతే వాయిస్ వస్తుందో అది మాత్రమే చూస్తున్నారు. వ్యక్తిగా తనని దగ్గరుండి ఒక్కరోజు చూడండి, తనేందో మీకు తెలిసి వస్తుంది. సోషల్ మీడియాలో మాట్లాడేది వేరు, వ్యక్తిగత జీవితాలు వేరు. వ్యక్తిగతంగా కేవలం తన ఎదుగుదల కోసం, తన హైప్ కోసం దేనికైనా దిగజారుద్ది రాయపాటి అరుణ. ఎందుకంటే అంతకు ముందు సోషల్ మీడియాలో కూడా వైసీపీ వాళ్ళు ఏం చెయ్యకపోయినా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇచ్చేసిన పవన్ కళ్యాణ్ గారు దానికి ఆయనకి చెప్పడం, ఆయన పవన్ కళ్యాణ్ గారే మాట్లాడడం కూడా చూసాము. దయచేసి గ్రహించండి, ఎవరు నిజం ఎవరు అబద్ధం అన్నది గ్రహించుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం నేర్చుకోండి. పార్టీలో కేవలం సోషల్ మీడియాలో వర్క్ చేసే వాళ్ళు మాత్రమే కాదు, గ్రౌండ్ లెవెల్ క్యాడర్ కూడా ముఖ్యం. గ్రౌండ్లో ఉన్న వీర మహిళలు మేము ఎవరు ఎవరికి అక్కర్లేదా? మా మీద ఇంత వ్యక్తిగత మా మీద దాడి చేస్తే మరి మమ్మల్ని ఎవరు పట్టించుకుంటున్నారు? మా కోసం ఎవరు నిలబడుతున్నారు? రాయపాటి అరుణ కోసం ఈరోజు అన్ని చేస్తున్నారు. ఒక్క ఆడ మనిషి కోసం నలుగురు మీదకి కుర్రోళ్ళను పంపించిన రాయపాటి అరుణని మీరు అందరూ ఏం చేస్తారని నేను అడుగుతున్నాను ఈ రోజున. దయచేసి సపోర్ట్ చేయండి, అలాంటి వ్యక్తిని ప్రోత్సహించకండి.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.